హాయ్, మీ వీరమనేని రవీందర్రావు, K K B Channel. స్వాగతం సుస్వాగతం. సమాచార సేకరణ సింగరేణి. సింగరేణిలో జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమం ముందు సింగరేణి పరిస్థితి ఏంటి, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటి, తెలంగాణ వచ్చినాక గత పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమకారుల చేతిలో ఉన్నప్పుడు నాయకత్వం వహించినటువంటి కేసీఆర్ పరిపాలనలో ఈ యొక్క సింగరేణి ఏ విధంగా ఉంది, ఆ సమయంలో మాట్లాడినటువంటి ప్రతిపక్ష పార్టీ అధికారానికి ఇప్పుడు వచ్చాక ఈ అధికార పార్టీ యొక్క ఏ విధంగా సింగరేణిని చూస్తున్నది అనేటువంటి విషయం మీద ఒక మంచి వీడియో తీసుకొచ్చిన ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసి దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వీరమనేని రవీంద్రరావు, K K B Channel. Singareni కార్మికులు కన్న కళలు ఏమయ్యాయి అనేటువంటి విషయాన్ని ఒక చర్చగా చెప్పుకోవచ్చు మనం. తెలంగాణ విభజనకు ముందు సింగరేణి ఏ పరిస్థితిలో ఉండే, సింగరేణి ఉద్యమ సమయంలో సింగరేణి గురించి ఆనాడు ఉన్నటువంటి ఉద్యమకారుడు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ సింగరేణి బొందలగడ్డ అయిపోతుంది, అండర్గ్రౌండ్స్ తగ్గిపోయాయి, ప్రభుత్వాలు సీమాంధ్ర ప్రభుత్వాలు మనం మోసం చేస్తున్నాయని చెప్పినటువంటి తరుణం. ఆ సందర్భంలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు కూడా అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో కార్మికులకు జరుగుతున్నటువంటి నష్టాన్ని చెప్పడంతో కార్మిక వర్గం అంతా కూడా నిజంగా తెలంగాణ వస్తే మనకు ఒక బాగు జరుగుతుంది, ఉద్యోగాలు పెరుగుతాయి అనేటువంటి ఆశ ఉన్నటువంటి పరిస్థితి. అండర్గ్రౌండ్ సంఖ్య పెరుగుతుంది తప్పితే ఉద్యోగాలు రావని చెప్పినటువంటి విషయం. సీమాంధ్ర పాలకులు సింగరేణి దోచుకున్నారంటే ఆనాడు B R S party, T R S party, B R S పార్టీగా అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి వారు అధికారంలోకి వచ్చారు, పది సంవత్సరాలు పరిపాలన చేశారు. ఆ పరిపాలన జరిగినటువంటి సందర్భంలో ఈ సింగరేణి కార్మికులు ఆనాటి కాంగ్రెస్ నేతలు రెండు నాలుకల మాట మాట్లాడి రెండు పడవల మీద అడుగులు వేసి ఒకవైపు సింగరేణి నష్టం జరుగుతుందని చెప్తూనే వారు మాట చేసినటువంటి ఉద్యమాల్లో కూడా చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి కూడా కనబడినటువంటి సింగరేణి కార్మికులు చూశారు. నూతన కొలువుల కోసం ఆ పది సంవత్సరాల్లో కొత్తగా వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం అనేక పరీక్షలు పెట్టింది. దాంట్లో కుంభకోణాలు జరిగినాయి, అనేక మందిని అపాయింట్ కూడా చేశారు. రక్తాన్ని చెమటగా మార్చినటువంటి సింగరేణి కార్మికులు నల్ల బంగారాన్ని బయటకు తీసి వారి యొక్క కుటుంబాల్లో వెలుగు నిండాలి, కొత్త ఉద్యోగాలు రావాలి, మాకు కొడుకులకు ఉద్యోగాలు రావాలనేటువంటి పేరుతో జరిగినటువంటి సందర్భంలో మెడికల్ ఇన్వైట్ స్కీమ్ కూడా ఒకటి తీసుకురావడం జరిగింది కేసీఆర్ గారు. కానీ దాంట్లో అనేక కుంభకోణాలు జరిగినాయని కూడా వెలుగులోకి వచ్చినాయి, అనేక సిబిఐ ఎంక్వైరీలు కూడా జరిగినాయి. అంతేకాదు, ఆనాడున్నటువంటి ప్రభుత్వం సుమారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బాకీ పడింది అనేటువంటి విషయాన్ని కూడా మనందరికీ తెలుసు. సింగరేణిలో ఎప్పుడు కూడా రాజకీయ ప్రమేయం ఎప్పుడైతే పెరిగిపోయిందో, రాజకీయ ఒత్తిడి పెరిగిపోయిందో అప్పుడే సింగరేణి నష్టాలకు పోవడం జరిగింది. ఈ సింగరేణి నష్టాలు జరిగినటువంటి పరిస్థితిని కాపాడే నాదుడే లేకుండా పోయినటువంటి పరిస్థితి. అప్పుడు తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారు అనేక వాగ్దానాలు ఇచ్చే మాటలు చెప్పినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చినటువంటి తప్పుడు విధానాలను ఏలెత్తి చూసినటువంటి సందర్భంలో కార్మిక వర్గం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చేసి సింగరేణిలో జరి జనరల్ ఎన్నికల్లో జరిగినటువంటి సింగరేణి కార్మికులు నలభై రోజుల పాటు కార్మికుల చైతన్య యాత్ర కూడా చేసినటువంటి ఒక యూనియన్ కూడా అండగా నిలబడినటువంటి పరిస్థితిలో మనం చూసినట్టు పరిస్థితి ఉంది. ఎవరెన్ని యాత్రలు చేసినా, ఎవరెన్ని సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసినా కానీ కార్మికుల మార్పు వచ్చినటువంటి పరిస్థితి ఏం కనబడలేదు. కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం నలభై రోజుల పాటు ఒక చైతన్యవంతమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని చైతన్యయాత్ర పేరుతోటి కార్మికులకు అండగా ఉండడం కోసం ప్రయత్నం చేసి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, కార్మికులకు ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసం బాయిబాట పట్టింది. బావుల మీదనే వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించి అనేక ఏరియాలలో కూడా కార్మికుల సమస్యలు సేకరణ చేసి చేయడం కూడా జరిగింది. ఇదంతా పరిస్థితుల్లో ప్రతి మైన్ మీద, ప్రతి బొగ్గు బావి మీద కార్మికుల చైతన్యవంతం చేయడమే లక్ష్యంగా పనిచేసేసి ర్యాలీలు చేసేసి ఒక స్వాగత కార్మికుల ద్వారా స్వాగతం పల పలికినటువంటి రోజులు ఉన్నాయి. బావి మీద బావి మీదనే పడుకోవడం, బావి నిద్ర చేయటం, రాత్రి నైట్ షిఫ్ట్లో కార్మికుల సమస్యలు సేకరించడం, ఉదయం లేవటం, ఆ గనుల వద్దనే స్నానాలు చేసి గనుల వద్దనే టిఫిన్ చేసేసి ఆ కార్మికుల సమస్యల పరిష్కారం చేయడం కోసం, కార్మికుల దగ్గర సమస్యల సేకరణ చేయడం కోసం బాయి బాయి తిరిగి సింగరేణి వ్యాప్తంగా సుమారుగా ఇరవై రోజులు యాత్ర చేసింది. ఈ యాత్రలో వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా యాజమాన్యం దృష్టి తీసుకెళ్లడం కోసం ఆనా ఈనాడు ఉన్నటువంటి కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి ఆనాడు తను కొన్ని బొగ్గు బావుల మీదకి వచ్చేసి మైన్ల కార్మికులతో టిఫిన్ చేశారు, కార్మికులతో సమావేశాలు ఏర్పాటు చేశారు, కార్మికుల దగ్గర సమస్యల సేకరణ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వారి యొక్క కష్ట సుఖాలు విన్నటువంటి ఆనాటి మంత్రి, నేడు బొగ్గల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి దృష్టి కూడా తిరిగి మళ్ళీ ఈ ఈ యొక్క సమస్యల పరిష్కారం చేస్తారనేటువంటి ఆశతో ఎదురు చూసినటువంటి కార్మికులకు ఇప్పుడున్నటువంటి బిఎంఎస్ మేము మా ప్రయత్నం చేస్తున్నాం. సింగరేణికి సంబంధించినటువంటి సమస్యలు, సింగరేణిలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు ఈనాడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోకపోయినా సరే మేము మళ్ళీ ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంతో కూడా కొట్లాడి పొట్లాడి ఏ విధంగా అయితే సింగరేణి కార్మికులకు నష్టం జరుగుతుందో కొత్త బొగ్గు బావులు ఇవ్వడం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఆనాడున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా సిఎన్ఎండి దృష్టికి సిఎన్ఎండికి ఇవ్వడం కూడా జరిగింది. ఆ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తున్నామని చెప్పినటువంటి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య గారు చెప్పడం జరిగింది. ఈ యొక్క బిఎంఎస్ వారు కొత్త కాపు లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో సింగరేణిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాల్లో చురుగ్గా కార్యకర్తలు కార్మికులు పాల్గొని మాకు అండగా ఉండాలని వారు కోరుతున్నారు. ఏది ఏమైనా జాతీయ కార్మిక సంఘాలు నమ్ముకున్నటువంటి కార్మికులకు, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులకి ఎన్నటికైనా లాభం చేకూర్చేసి కొత్త బొగ్గు బావులు రావడం కోసము, కొత్త ఉద్యోగాలు రావడం కోసము ప్రయత్నం చేస్తారనేటువంటి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ఈ బొగ్గుగని కార్మికులకు అండగా నిలబడాలని, కార్మిక సంఘాలు తన యొక్క పాత్రను పోషించాలని కార్మికులు ఎదురు చూస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా మన K K B ఛానల్ ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలుపుతున్నాం. ఏది ఏమైనా సింగరేణిలో నా నాడు ప్రతిపక్షంగా ఉండే నేడు అధికార పక్షంగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఆనాడు చేసినటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి తప్పులు చేసి కేసీఆర్ గారు ఈ యొక్క సింగరేణిలో చేసినటువంటి అనేక అవకతవకల్ని మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడం కోసము ప్రయత్నం చేయాలి, కార్మికులకు అండగా నిలబడాలి.
రాజకీయ జోక్యం తగ్గాలి అనేటువంటి విషయాన్ని కార్మికుల్లో ఒక చర్చ వచ్చింది. ఆ చర్చ రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది చూద్దాం. బిఎంఎస్ మీద కార్మికులు ఆశ ఎక్కువ పెట్టుకున్నారు. భారతీయ జనతా పార్టీకి భావస్వారూప్యం కలిగినటువంటి యూనియన్గా ఉన్న యూనియన్గా ఉన్నటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ ద్వారానైనా కనీసం మాకు సమస్యల పరిష్కారం అవుతాయి అనేటువంటి భావనతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఆశలు అడియాశలు కాకుండా ఆశలు నెరవేరాలని కార్మిక వర్గంగా కోరుతున్నటువంటి వారికి మనం కోరుకుందామనేటి ఈ యొక్క K K B Channel ద్వారా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. గత నాలుగు సంవత్సరాలుగా సీఎంపీఎఫ్లో జరిగినటువంటి కుంభకోణాల గురించి కూడా ధర్నాలు చేసినటువంటి ఏకైక కార్మిక సంఘం భారతీయ మజ్దూర్ సంఘం మాత్రమేనని కూడా యాదగిరి సత్య గారు చెప్పడం, లక్ష్మారెడ్డి గారు ఆనాడే చెప్పినారు, ఈనాడు అదే జరిగింది, దాన్ని ఎలుగెత్తి చాటుతున్నారు. కేంద్ర బిఎంఎస్ కూడా దాని మీద దృష్టి పెట్టిందనే విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ మధ్య కాలంలోనే పెన్షన్ ఫండ్ పెంపు కోసము సీఎంపీఎఫ్లో జరిగినటువంటి కుంభకోణాలు మిగతా విషయాల మీద కేంద్ర ప్రభుత్వం దృష్టికి, కేంద్ర కార్మిక శాఖ దృష్టికి తీసుకెళ్ళడము లక్ష్మారెడ్డి గారు వారు చేస్తున్నటువంటి ప్రయత్నం మనం అందరం చూస్తున్నాం. ఈ మధ్య హైదరాబాద్లో జరిగినటువంటి సమావేశంలో ఈ యొక్క ఫండ్ ఏ విధంగా పెంచాలనే విషయాన్ని కూడా వారు సూచనలు ఇవ్వడం జరిగింది. కార్మికులకు మేలు చేసేటువంటి సమస్యల మీద బిఎంఎస్ ద్వారా అనేక సందర్భాల్లో వారు వారి దృష్టికి తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా మనకి ఈ సమస్యల పరిష్కారం కావాలని కోరుతూ ఈ సింగరేణిలో జరిగేటువంటి కార్యక్రమాల్లో సింగరేణి ద్వారానే మన సింగరేణిలో జాతీయ కార్మిక సంఘాలుగా అందరు కలిసి రావాలని K K B Channel కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను.